హాయ్ అండి, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం కలిపుట్టు సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దీనికి కావాల్సింది పెసరపప్పు, ఉల్లిపాయలు, టమాటా, చింతపండు, మిరియాలు, 2 ఎండుమిరపకాయలు, ఉప్పు, తిరగమూతకు కావాల్సిన దినుసులు, ఇంగువ. ముందు పెసరపప్పుని కుక్కర్లో వేసుకుని ఉల్లిపాయలు అంటే పెద్ద ఉల్లిపాయలని కోసి 4 ముక్కలు అందులో వేసేయండి. టమాటో కూడా అందులో వేసేయండి. కొద్దిగా ఎండుమిరపకాయలను కూడా వేసి 4 మిరియాలని అందులో వేసేసి కుక్కరు 3 విజిల్స్ వాటర్ పోసి పసుపు కూడా వేసి 3 విజిల్స్ వచ్చేదాకా మెత్తగా ఉడికించుకోండి. ఇలా ఉడికిన దాన్ని చక్కగా పప్పి గుత్తితోటి మెత్తగా ఎనుపుకోండి. ఎనిపిన తర్వాత ఒక బోర్లు ముక్కలు పెట్టుకోండి. తిరగమూతకు కావాల్సిన దినుసులన్నీ వేసుకోండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఎండుమిరపకాయలు కూడా వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేయండి. సన్నగా తరిగి ఉంచుకున్న ఒక 2 ఉల్లిపాయల్ని చక్కగా బ్రౌన్గా వచ్చే వరకు వేగించుకోండి. ఇలా వేగించిన దాన్ని కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయలు. సరే, వీటిని ఆ పప్పులో ఏదైతే ఉడికించుకుని ఉంచుకున్నామో ఆ పప్పులో వేసేసేయండి. దానికి సరిపడా చింతపండు పులుసు వేయండి. కారం వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని ఒక 2 సార్లు స్టవ్ మీద ఒక 2 పొంగులు వచ్చేదాకా ఉంచండి. ఆ సాంబార్లో పచ్చి ఇంగువ కూడా వేయించి కళాపెళా కాగనివ్వండి. ఇక కలిపుట్టు సాంబార్ రెడీ అయిపోయింది. మీరు చక్కగా ఇడ్లీల్లోకైనా సరే రైస్లోకైనా వేసుకుని చూడండి, తినండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.